Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి రెండో భాగాన్ని వినేద్దాం. ఈ ధైర్యం, అందం, పొగరు, ఆ అందమైన చిరునవ్వు అలానే మెయింటైన్ చేయి అంటుంది. నేను ఎవరి కోసం మారను, నాలానే ఉంటాను. నీతో జీవితం పంచుకున్నా సరే. నేను అంతే, ఎవరి దగ్గర తగ్గను. కానీ నేను చెప్పింది చేయాలి, అది ఎవరైనా సరే, చివరికి నువ్వైనా సరే అంటూ నవ్వుతూ ఆమె నుదుటిన పెట్టుకున్న బొట్టుని సరిగా పెడుతూ స్రవంతిని చూశాడు. అప్పటికే ఆమె చూపులో ఎన్నో ప్రశ్నలు. ఏంటి అలా చూస్తున్నావు? మీ మాటలు మీరు అన్నీ కొత్తగా ఉన్నాయి, బాగా నచ్చానా అన్నాడు. నచ్చటానికి నా చేతిలో డబ్బు పెడితే చాలు. షడాప్ అంటూ ముద్దుగా ఆమెని కసిరి పద, ముహూర్తం టైం అవుతుంది అన్నాడు. మనకి ముహూర్తం కూడానా? జరిగేది పెళ్ళి కదా, లేకుండా ఎలా అంటూ కారు దిగి స్రవంతిని తీసుకుని గుడి లోపలికి వెళ్తుంటే, అబ్బాయి ఒక్క నిమిషం. ఏంటి? గుడి లోపలికి నేను రాను. ఎందుకు? ఎందుకేంటి అని అడక్కు. నీకు ఇష్టం ఉంటే ఇలానే ఇక్కడే గుడి బయటే నా మెడలో పసుపు తాడు కట్టు. ఎందుకు రానంటున్నావు? రోజు తప్పులు చేస్తున్నావానా? నువ్వు అనుకున్నదనుకో అంటూ ఫేస్ పక్కకు తిప్పుకుంది శ్రవంతి. ఆమె కంట్లో తడి చూసిన అతరు, దేనికి ఎమోషన్? ఏం లేదు, దా పెళ్లి చేసుకో అన్నది. అందుకే కదా వచ్చింది, చేసుకోకుండా ఎలా ఉంటాను అంటూ ధనుష్కి ఫోన్ చేశాడు అదరు. ఏంట్రా ఇంకా రాలేదు? బయట ఉన్నాను, నువ్వన్నీ తీసుకుని వచ్చేయ్. రేయ్ టైం లేదురా అంటూ ఫోన్ కట్ చేశాడు అదరు. ధనుష్ ఏం అర్థం కాక పూలదండలు తీసుకుని గబగబా బయటకు వచ్చి శ్రవంతిని చూసి షాక్ అవ్వాడు. ఏంటి అలా చూస్తున్నా? ఇవ్వు పసుపుతాడు అంటూ సీరియస్గా అడిగాడు అదరు. ఒక్కసారి షటాప్ అంటూ ధనుష్ చేతిలో ఉన్న పసుపు తాడు తీసుకొని శ్రవంతి మెడలో మూడు ముళ్ళు వేసి ధనుష్ చేతిలో ఉన్న పూలదండలు తీసుకుని ఒకటి శ్రవంతి చేతికి ఇచ్చి మరొకటి తను తీసుకుని ఆమె మెడలో పూలదండ వేశాడు. శ్రవంతి నవ్వుతూ అదరు మెడలో పూలదండ వేసి thanks అన్నది. దేనికి అన్నాడు. నా మాట విని ఇక్కడే నన్ను పెళ్లి చేసుకున్నందుకు. ఇకపై నా మాట నువ్వే వినాలి అంటూ ధనుష్ వైపు చూశాడు. పైకి మామూలుగా ఉన్నాడు కానీ ధనుష్కైతే ఒక్క క్షణం అక్కడ ఉండాలని అని అస్సలు అనిపించడం లేదు. పైగా అదరు మీద పిచ్చ కోపం, ఎంతగా అంటే అదరుని కొట్టేయాలనంత. ఏంట్రా ఇంటికి వెళ్దామా? ఇప్పుడు వరకు చూసిన దానికే నా కడుపు రగిలిపోతుంది. ఇంటికొచ్చి అంకుల్కి సమాధానం చెప్పే ఓపిక, నీకు కోపం చూసే శక్తి రెండూ నాకు లేవు అంటూ ధనుష్ కోపంగా కారుకి అక్కడి నుంచి వెళ్ళాడు. ఏంటి నీ ఫ్రెండ్ అంత కోపంగా ఉన్నాడు, నన్ను చేసుకోవడం తనకి నచ్చలేదా ఏంటి అని అడిగింది శ్రవంతి. అన్నాడు. తప్పు లేదులే నీ ఫ్రెండ్ కోపంగా ఉండడంలో, అయినా నాలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నావు ఎందుకు? చాలా అవమానాలు నిందలు చెప్పాలి అంటే నువ్వు ఎక్కడ సంతోషంగా ఉండలేవా అబ్బాయి అన్నది. అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను, ముందు కారు ఎక్కు అంటూ అదరు కారు స్టార్ట్ చేశాడు. ఇంటికి వచ్చే వరకు అదరు సైలెంట్గానే ఉన్నాడు. కార్ ఇంటి ముందు పార్క్ చేసి పద అన్నాడు. అంటూ కారు దిగి అదరు ఇంటిని చూసి ఆశ్చర్యపోయింది శ్రవంతి. ఇది బంగ్లానా?
ఏ బంగ్లాలో నాతో కాపురం చేయవా? కన్ను కొట్టి అదరు నవ్వుతూ అనేసరికి శ్రవంతి సన్నగా నవ్వి, అందుకే కదా నువ్వు నన్ను చేసుకున్నది. అన్నీ ఇక్కడే మాట్లాడితే బాగోలేదు, పద లోపలికి అంటూ శ్రవంతి చేతిని పట్టుకుని లోపలికి అడుగుపెట్టాడు అదరు. సోఫాలో కూర్చున్న జయదేవ్ గారు అదరు శ్రవంతిని చూసి షాక్ అవ్వారు. అదరు మాత్రం శ్రవంతి చేతిని పట్టుకుని ఆశీర్వదించిన నాన్న. అదరు మాటకి జయదేవ్ ఏం మాట్లాడలేదు. కోపం చాలా వచ్చింది ఆయనకి. ఎవరికి చెప్పి పెళ్లి చేసుకున్నావు అని అడిగాడు. నా పెళ్ళి నా ఇష్టం అన్నాడు. ఏంటి? అవును నాన్న, నువ్వు నువ్వు అమ్మ మీకు నచ్చినట్టుగా ఎలా ఉంటున్నారో నేను కూడా అలానే ఉండాలి కదా. ఏంట్రా ఇది అసలు ఎవరి అమ్మాయి? నేను ప్రేమించిన అమ్మాయి, నాకు నచ్చింది. గ్రాండ్ ఎందుకు పెళ్లి చేసుకోవడం అని నేనే సింపుల్గా చేసుకున్నాను. అంటే అమ్మా నాన్న ఉండగా ఎవరు లేని అనాథలుగా చేసుకున్నావా? అమ్మా నాన్న ఉండి కూడా ఒంటరిగా బ్రతకడం లేదా? ఇది కూడా అంతే అంటూ శ్రవంతి చేతిని పట్టుకుని తన రూమ్కి వెళ్ళాడు అదరు. కొడుకు మాట చెంప దెబ్బలు కొట్టినట్టుగా అనిపించేసరికి జయదేవ్ ఏం మాట్లాడలేదు. రూమ్కి వచ్చిన అదరు శ్రవంతి చేతిని వదిలి మెడలో ఉన్న పూలదండ తీసి ఆమె చేతిలో పెట్టాడు. ఏంటి అలా చూస్తున్నావు, రూమ్ నచ్చలేదా అన్నాడు. లేదు, చాలా బాగుంది అంటూ మేడం బెడ్ మీద కూర్చుని, నీకు మీ నాన్నకి పడదా? తెలుసుకొని ఏం చేస్తావు? నీ పని ఇంట్లో గొడవలు పట్టించుకోవడం కాదు, కేవలం నన్ను మాత్రమే పట్టించుకోవాలి. సరే దా మరి పట్టించుకుంటాను అంటూ తన మెడలో ఉన్న పూలదండ తీసి పక్కన పెట్టి, దీనికి కూడా ఎలా రెడీ అవ్వాలో చెప్పు. దేనికి? అదే మన ఫస్ట్ నైట్కి. చెప్తే కానీ రెడీ అవ్వవా? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. నేను రెడీ అవుతుంటే నీకు కోపం వస్తుంది కదా, అందుకే నువ్వే చెప్పు, నీకు నచ్చినట్టు రెడీ అవుతాను అన్నది. సరే మరి చెప్తాను, దగ్గరికి రా అంటూ ఒక యాటిట్యూడ్ లుక్ ఇచ్చాడు అదరు. అంటూ అతని దగ్గరకు వచ్చి మెడ చుట్టూ చేతులు వేసి చెప్పు అబ్బాయ్ అని శ్రవంతి అనగానే అదరు నవ్వుతూ ఆమె చె ఆమె చెవులో చెప్పగానే, సరే ఇంతే కదా, రెడీ అవుతాను కానీ నేను బట్టలు తెచ్చుకోలేదు అన్నది. నా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళు, చాలా బట్టలున్నాయి. నీ బట్టలు నాకెందుకు అన్నది. క్వశ్చన్స్ కాదు, చెప్పింది చెయ్యి అంటూ అదరు టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. శ్రవంతి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసింది. నెమలి కంఠం రంగు చీర, దాని మీద సింపుల్ జ్యువెలరీ చూసి, ఇంటికి వచ్చినప్పుడు ఏదో కబుర్లు చెప్పాడు, తీరా చూస్తే వీడు అందరిలానే కాకపోతే ఎక్కువ డబ్బిచ్చి నన్ను కొనుక్కున్నాడు అనుకుని చీర తీసుకుని కట్టుకుంది. శ్రవంతి ఫ్రెష్ అవి వచ్చిన అదరు బెడ్ వైపు చూశాడు. నీట్గా బెడ్ రెడీగా ఉండడంతో ఆలోచిస్తూ బెడ్రూమ్కి వచ్చి శ్రవంతిని చూసి షాక్ అవ్వాడు. నెమలి కంఠం రంగు కాటన్ చీర, ఒక చేతికి గాజు, మరో చేతికి వాచ్, మెడలో అతను కట్టిన పసుపు తాడు, నుదుటిన బొట్టు, సింపుల్గా ఉన్న ఆమె ఎంతో అందంగా అతని కంటికి కనిపించింది. ఎలా ఉన్నాను అబ్బాయి అని అడిగింది. చెప్పాలా అన్నాడు. నీకు నచ్చినట్టుగా రెడీ అవ్వాను కదా, మరి నువ్వు చెప్తేనే కదా తెలిసేది ఎలా ఉన్నానో అన్నది. చెప్తాను కానీ ఇక్కడ కాదు, ముందు నాకు పాలు తీసుకునిరా అన్నాడు.
అన్నది. అంటున్నావు, నా పనులు చేయడం నీకు ఇష్టం లేదా? సూటిగా అడి అడుగు అడిగాడు అదరు. ఎందుకు ఇష్టం లేదు? నీ పనులు నిన్ను చేసుకోవడానికే కదా నువ్వు నన్ను భారీగా చూసుకుంది. కిచెన్ రూమ్ ఎక్కడా? కింద పని వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడుగు. అంతేకాదు వాళ్ళు పని చేస్తానంటారు, కానీ నువ్వే నువ్వు మాత్రమే చేయాలి అంటాడు. సరే, కింద ఉంటుంది కదా కిచెన్ రూమ్, వాళ్ళని అడగడం ఎందుకు, నేనే వెళ్తాను అంటూ కిచెన్ రూమ్కి వెళ్ళింది శ్రవంతి. అదరు తన షార్ట్ ఇంకా టీషర్ట్ వేసుకుని బెడ్ మీద కూర్చుని ఆలోచిస్తున్నాడు. కిచెన్ రూమ్కి వచ్చిన శ్రవంతి అదరు కోసం పాలు వేడి చేసి ట్రేలో పాలు గ్లాస్ పెట్టి వెనక్కి తిరిగింది. కోపంగా తననే చూస్తున్న జయదేవ్ గారిని చూసి ఏం మాట్లాడలేదు శ్రవంతి. ఎవరు నువ్వు అన్నాడు. అదర్ వైఫ్ని అన్నది. నాకే వంకర సమాధానం చెప్తున్నావు, నేనెవరో తెలుసా అన్నాడు. మీరెవరైతే నాకెందుకు, ఇక్కడికి నేను వచ్చింది అదరు కోసం అంటూ మారు మాట మాట్లాడకుండా ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఫ్రూట్స్ తీసుకొని వెనక్కి తిరిగింది. అక్కడ జయదేవ్ లేకపోవడం చూసి అదరు చేసిన పనికి ఈయనేంటి నా మీద కోప్పడుతున్నారు, నా గురించి నిజం తెలిస్తే ఏమైపోతాడో ఈయన అనుకొని బ్రెడ్ అండ్ జామ్ తీసుకొని అన్నీ ఒక పెద్ద ట్రేలో పెట్టుకుని అదరు రూమ్కి వచ్చింది శ్రవంతి. ఏంటి పాలు తీసుకుని రావడానికి ఇంత టైంనా అన్నాడు. అంటే మీ నాన్నగారు వచ్చారు, డోర్ లాక్ వేస్తూ ముందుకొచ్చింది. ఏమన్నారు అని అడిగాడు. ఎవరు నువ్వు అని అడిగారు చాలా కోపంగా. మరి నువ్వేమన్నావు? అదర్ వైఫ్ని అని చెప్పాను. ఏంటి? అవును, నేను నీ పెళ్ళాన్నే కదా, అదే చెప్పాను. ఏ నేను అలా సమాధానం చెప్పడం నీకు నచ్చలేదా అబ్బాయి? లేదు, కరెక్ట్గానే చెప్పావు అన్నాడు. పాలు తాగుతావా? ముందు నువ్వు తాగు అన్నాడు. లేదు, నాకు ఆకలిగా ఉందని బ్రెడ్ అండ్ జామ్ ఫ్రూట్స్ తెచ్చుకున్నాను, ఇవి తింటాను, నువ్వు పాలు తాగు అన్నది. అని అదరు పాలు తాగుతుంటే ఒక్క నిమిషం. ఏంటి అన్నాడు. ఇవి తిని అప్పుడు పాలు తాగు, నీకు ఆకలి వేస్తుందేమో కదా. ఆ మాటకి చివ్వున తలెత్తి ఆమె కళ్ళలోకి చూశాడు అదరు. నువ్వు అలా చూడకబ్బాయి, కోపంగా చూస్తున్నావో లేదంటే మామూలుగా చూస్తున్నావో నాకు అర్థం కావటం లేదు, నీకు ఇష్టం లేదా ఫ్రూట్స్ అంటే అన్నది. ఇవ్వు తింటాను అని ఆమె ఇచ్చిన ఫ్రూట్స్ తింటూ శ్రవంతిని చూశాడు. బ్రెడ్కి జామ్ పెడుతూ ఏమైంది అలా చూస్తున్నావు అని అడిగింది. ఏం లేదు అన్నాడు. నాకు రేపు యాభై వేలు కావాలి, ఇస్తావా అన్నది. ఎందుకు అన్నాడు. ఇచ్చిన మాట మరిచిపోయావా? నాకు ఎప్పుడు పడితే అప్పుడు డబ్బులు కావాలని అడిగాను కదా, ఇస్తానని మాటిచ్చావు. ఇస్తాను, నాకు తెలుసు అబ్బాయి నువ్వు ఇస్తావని అంటూ బ్రెడ్ తింటూ మీ ఇల్లు చాలా బాగుంది. మీ ఇల్లు కాదు మనిల్లు అన్నాడు. అవునా, కానీ నేను శాశ్వతం కాదు కదా. ఉన్న రెండు సంవత్సరాలు ఏదైనా సరే నీది నాది కాదు మనది, ఏంటి అర్థమైందా అన్నాడు. పాలు తాగు, చల్లారిపోతున్నాయి అన్నది. హా అంటూ పాలు తాగి ఆమెకి సగం పాలిచ్చాడు. అదర్విచ్చిన పాలు తాగి ట్రే పక్కన పెట్టి అతని పక్కన కూర్చుని ఇప్పుడు చెప్పు ఎలా ఉన్నాను అంటూ ప్రేమగా నవ్వింది. చెప్పనా అంటూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. అదరు అమాంతం అతని ఎదపై వాలిపోయింది.
స్రవంతి. ఆమె చిన్ను పట్టుకుని నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టాడు అదరు. ఆ ముద్దులో ఎటువంటి కోరిక లేదు, ఒక స్వచ్ఛమైన ప్రేమ తప్ప. అతను పెదవులు తన నుదుటిన తాకేసరికి తనకి తెలియకుండానే కళ్ళు మూసుకుంది స్రవంతి. ఎప్పుడూ చూడని కొత్త ప్రేమని మొదటిసారి రుచి చూసింది స్రవంతి. ఎంత అందంగా ఉన్నావో తెలుసా అని అదరు అనగానే నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఏంటి కళ్ళు మూసుకున్నావు? ఏం లేదు. సరే పడుకుందామా? దా అంటూ చేతులు చాపింది స్రవంతి. అదరు నవ్వుతూ జారిన ఆమె పవిటిని నిండుగా కప్పి, నన్ను ఇంకా నువ్వు పూర్తిగా చదవాలి స్రవంతి అంటూ నవ్వుతూ పసిపాపలా ఆమె ఎదపై తలవాల్చి ఆమెని హత్తుకున్నాడు అదరు. కంట్లో నీళ్లు తనకి తెలియకుండానే వచ్చాయి. ఎందుకో ఆమెకి ఎక్కడ లేని దుఃఖం వచ్చేసింది. స్రవంతి అని పిలిచాడు. అన్నది. నా గుండెల మీద నిద్రపోతావా? అతని మాటకి క్షణం కూడా ఆలోచించలేదు. వెంటనే అదరు ఎదపై తలని వాల్చి కళ్ళు మూసుకుంది స్రవంతి. ప్రేమగా ఆమె తల నిమురుతూ మరో చేత్తో ఆమెని ఆమెని జోకొడుతూ కళ్ళు మూసుకున్నాడు అదరు. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోయింది స్రవంతి. స్రవంతి అంటూ పిలిచాడు అదరు. కానీ ఆమె పలకలేదు. గాఢంగా నిద్రపోవడంతో అదరు ఆ ముఖాన్ని చూసి తనలోనే తాను చిన్నగా నవ్వుకున్నాడు. పిచ్చి పిల్ల, ఈ అదరు గురించి నువ్వు ఇంకా పూర్తిగా తెలుసుకోలేదు. తెలుసుకోవడం అయితే నా ముందు పవిట జార్చడం సంగతి పక్కన పెడితే కనీసం నా దరిదాపుల్లో రావటానికి కూడా భయపడతావు అనుకుని తనలోని తాను కాసేపు ఆలోచించుకుని నిద్రలో జారుకున్నాడు అదరు. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది శ్రవంతి. గువ్వ పెట్టెలా అతని ఎదలో తలదాల్చుకున్న ఆమెకి ఏదో కొత్త ప్రపంచంలోకి అడుగు పెట్టినట్టుగా అనిపించింది. చిన్నగా తలని పైకెత్తి అదరుని చూపి చూసింది. నైట్ అతను ముందు పవిట జార్చడం, అతను చిన్నగా మందలించి తనని నిద్రపుచ్చడం ఇవన్నీ గుర్తుకు చేసుకుని నైట్ అనుకున్న నైట్ అనుకున్న అందరిలాంటి అబ్బాయివని, కానీ నీ బిహేవియర్ చూశాక అనిపించింది నేను అనుకున్నది తప్పు అని. అసలు ఏంటి అబ్బాయి, ఈ అబ్బాయి భలే విచిత్రంగా ఉన్నాడే అనుకుని తనలో తాను కాసేపు ఆలోచించుకుని పైకి లేస్తుంటే ఒక్కసారిగా ఆమెని మీదకు లాక్కున్నాడు అదరు. ఊహించని చర్యకి ఆమె ముఖంలో ఆశ్చర్యం. ఏంటి లేవగానే స్నానం చేసి దేవునికి దండం పెట్టుకుని మొగుడికి కాఫీ ఇవ్వాలని తెలీదా అన్నాడు. ఏంటి అన్నది. ఏంటేంటి అని అడగడం కాదు, చెవుడు కూడా ఉందా నీకు? ఆమె ఫేస్ మీద పడుతున్న కుర్రల్ని వెనక్కి నెడుతూ ఎప్పుడు నిద్రలేచా? ఇప్పుడే అన్నది. మరి ఫ్రెష్ అవ్వకుండా ఏం చేస్తున్నావు? అది నేను పైకి లేచేలోపే మీరు లేచారు. అబద్ధం అదరు దగ్గర ఆడకూడదు. నేనెందుకు అబద్ధం ఆడతాను? తన పెద్ద పెద్ద చారడేసి కళ్ళని చిన్నవి చేస్తూ అంది. క్యూట్ ఎక్స్ప్రెషన్ ఇచ్చినంత మాత్రాన అదరు టాపిక్ మారుస్తాడని అనుకోకు. లేవగానే నా ఫేస్ని తదేకంగా చూస్తూ ఏదో ఆలోచిస్తున్నావు, చెప్పు ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. నేనేమీ ఆలోచించలేదే. చెప్తావా లేదా అని అతని వాయిస్లో బేస్ వచ్చేసరికి అది మీకోసమే ఆలోచించాను. ఏంటి? అతని కళ్ళల్లో కొద్దిపాటి ఆశ్చర్యం. అది శ్రవంతి చూపుని దాటిపోలేదు. అవును, నైట్ మీరు నన్ను అది అది చేస్తారేమో అనుకున్నా, కానీ మీరు అలా నన్ను పసిపాపలా జోకట్టారు కదా అప్పుడు. హా అప్పుడు నాకు ఏదోలా అనిపించింది. ఏమనిపించింది? ఏమో, కొన్ని కొన్ని మాటల్లో చెప్పలేము అబ్బాయి, వదులుతావా స్నానం చేస్తాను అన్నది. హెల్ప్ చేయడానికి నేను అని అంటూ అదరు కొంటెగా చూసేసరికి నేనెందుకు వద్దంటాను దా అంటూ శ్రవంతి నవ్వుతూ చూసేసరికి అదరు నవ్వుతూ, నైట్ చెప్పాను కదా నన్ను అర్థం చేసుకోవాలని అని ప్రేమగా ఆమె తల నిమిరి తనని పక్కనే నెట్టి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళుతూ, నువ్వు బెడ్ మీద కూర్చుంటే సరిపోదు, నేను ఫ్రెష్ అవి వచ్చేసరికి రూమ్ అంతా నీట్గా ఉండాలి, నాకు వేడివేడి కాఫీ కూడా రెడీగా ఉండాలి, నువ్వు కూడా అందంగా రెడీ అవి హాట్గా ఉండాలి అని అదరు అనగానే, హలో అబ్బాయి ఏంటి నువ్వు ఫ్రెష్ అవి బయటికి రావడానికి టైం ఎంత పడుతుంది? పదిహేను నిమిషాలు అన్నాడు. ఇంత తక్కువ టైంలో నువ్వు అన్ని పనులు చే చెప్పావని చెప్పావు, కానీ అన్నీ చేస్తాను, కొద్దిగా లేట్ అవుతుంది మరి రిక్వెస్టింగ్గా ఆమె అలా అనేసరికి, సరే అరగంట ఇస్తున్నాను చేస్తావా? సరే అబ్బాయి అంటూ బెడ్ అంతా నీట్గా సర్ది టవల్ తీసుకుని మరో వాష్రూమ్లోకి వెళ్ళ ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. ఫ్రెష్ అవి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసింది. నాకు నచ్చినట్టుగా రెడీ అయితే ఈయన గారికి అస్సలు గిట్టదు, సో ఈయనకి నచ్చినట్టుగానే రెడీ అవ్వాలి అనుకుని లైట్ పింక్ కలర్ కాటన్ చీర, దాని మీద బ్లూ కలర్ బ్లౌజ్, చేతికి బ్లూ కలర్ గాజులు సన్నవి మూడు, మరో చేతికి వాచ్ వదులుగా జడ అల్లుకొని నుదుటిన స్టిక్కర్ పెట్టుకుని బయటకు వచ్చి రూమ్ అంతా సర్ది కిందికెళ్ళింది. పని వాళ్ళు అందరూ ఎవరి పనులు వాళ్ళు చేయటంతో దేవుని గది దగ్గర వచ్చింది, కానీ లోపలికి మాత్రం వెళ్ళలేదు. రెండు చేతులు జోడించి ఎదురుగా ఉన్న దేవుడి ఫోటో రెప్ప వేయటం మరిచి అలానే చూస్తుండిపోయింది. కానీ ఆమెకు తెలియదు కదా, తెలియని కంట్లో కన్నీటి ప్రవాహం బయటికి వచ్చేలా ఉందని వెంటనే తన్ని తాను సమాధ సముదాయించుకుని కిచెన్ రూమ్కి వచ్చింది. ఏం కావాలి అమ్మగారు అన్నారు. ఏం వద్దు, కాసేపు మీరు బయట పని చూసుకోండి, ఏమన్నా అవసరమైతే నేనే పిలుస్తాను అన్నది. సరే అమ్మగారు అని పని వాళ్ళు బయటికి వెళ్ళగానే శ్రవంతి అదర్వ్ కోసం కాఫీ పెట్టి బయటకు వచ్చింది. ఎదురుగా జయదేవ్ గారు సోఫాలో కూర్చొనడం చూసి, ఈ పెద్ద ఆయనకి మన ముఖం చూస్తే గిట్టదు కదా, కాఫీ తాగమని ఎలా అడుగుతాను అనుకుని అడగకూడదు అనుకుంటూనే కాఫీ తాగుతారా అండి అని అడిగింది. మౌనంగా ఉన్నాడు. ఈయన ముఖం చూస్తేనే అర్థమవుతుంది ఎంత కోపంగా ఉన్నారు, ఇంకా అడిగితే కాఫీ నా ముఖాన్ని కొట్టేలా ఉన్నారు అనుకుని మరో మాట మాట్లాడకుండా కామ్గా అదరు రూమ్కి వచ్చింది. ఆమె వెళ్తున్నంతసేపు జయదేవ్ తనలో తానే కోపంగా రగిలిపోయాడు. రూమ్కి వచ్చిన శ్రవంతి ఎదురుగా ఉన్న అదరును చూస్తుంది. టవల్తో హెయిర్ తుడుచుకుంటూ ఫోన్ మాట్లాడుతున్నాడు. నవ్వుతూ అతని ముందుకొచ్చి కాఫీ అన్నది. ఆమె అలా అనగానే ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు. ఒక్క అడుగు వెనక్కి వేసింది శ్రవంతి. కాఫీ తీసుకుని రమ్మని చెప్పింది వీడే కదా, అయినా ఎందుకు సీరియస్గా చూస్తున్నాడు అనుకుని కాఫీ కప్ పక్కన పెట్టి సోఫాలో కూర్చుంది. మాట్లాడుతున్న అదరు శ్రవంతిని చూశాడు. ఏంటి కాఫీ ఇవ్వనా? సైగ మాత్రమే. డ్రెస్ తీ అంటూ అదరు చిన్నగా సైగ చేసేసరికి శ్రవంతి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చి అతని డ్రెస్ తీసి బయటకు వచ్చింది. కాల్ కట్ చేసిన అదరు శ్రవంతిని చూశాడు. ఏంటబ్బాయి ఇప్పుడు కాఫీ ఇవ్వనా అన్నది. రెడీ అవుతూ అన్నాడు. ఆమె కాఫీ కప్ ఇవ్వగానే షర్ట్ బటన్ పెట్టు అన్నాడు. సరే అంటూ షర్ట్ బటన్ పెడుతూ నాకు మనీ అన్నది. అన్నిసార్లు అడగ అడక్కు గుర్తుంది, నీ అకౌంట్ డీటెయిల్స్ నా ఫోన్కి పంపించు అన్నాడు. అంటూ షర్ట్ బటన్స్ పెట్టి కాఫీ తాగు అన్నది. నువ్వే పెట్టావా అన్నాడు. నైట్ మరీ మరీ చెప్పావు కదా, పని వాళ్ళు హెల్ప్ చేస్తానన్నా సరే నీ పని మొత్తం నేనే చేయాలని.
కాఫీ బాగుంది, నీలానే హాట్గా అంటూ చిలిపిగా కన్ను కొట్టి ఆమె నడుముని గిల్లాడు. ఆశ్చర్యంగా చూస్తుంది శ్రవంతి. ఏంటి అలా చూస్తున్నావు అన్నాడు. ఏం లేదు అన్నది. సరే నాకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి, ఈ రోజు నుంచి లంచ్కి ఇంటికే వస్తాను, వంట చేయటం వచ్చా అన్నాడు. ఎందుకు రాదు, వండుతాను, నీకు ఇష్టమైనవేంటో చెప్పు, అవే వండుతాను అన్నది. నిజంగా? ఆశ్చర్యంగా అడిగాడు. హా, నిన్ను చూసుకోవడానికే కదా నన్ను చేసుకున్నావు, మరి వండాలి కదా అబ్బాయి. అతని హెయిర్ సరిచేస్తోంది. ముద్దపప్పు, రసం, పొటాటో ఫ్రై, పన్నీరు జీడిపప్పు కర్రీ, అప్పడాలు, పన్నీరు బిర్యానీ, ఇవి చాలు సరేనా? సరే వండుతాను, కానీ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి? కొబ్బరి చట్నీ చేసి దోశలు వేయి అన్నాడు. సరే, ఇంకా ఏమన్నా కావాలా? నాకు నచ్చినవి కాదు, నీకు నచ్చినవి కూడా వండుకో అన్నాడు. హా వండుకుంటాను అంటూ అదర్ని తదేకంగా చూసింది. ఏంటా చూపు? చేతికి వాచ్ పెట్టుకుంటూ అన్నాడు. బ్లాక్ షర్ట్లో చాలా అందంగా ఉన్నావు అబ్బాయి, చిన్నగా నవ్వు నవ్వు అన్నాడు. ఇక్కడే ఉంటావా లేదంటే నాకు వండి పెట్టేది ఏమన్నా ఉందా? హా వండుతాను అంటూ వెళ్తున్నదల్లా ఆగి అబ్బాయి అన్నది. ఏంటి నిన్నొకటి అడగనా? చెప్పు అన్నాడు. ఇంట్లో ఇంతమంది పని వాళ్ళు ఉన్నారు కదా, నీకు నచ్చినవన్నీ వండుతారు కదా, మరి ఎందుకు నన్ను వంటగదిలోకి పంపిస్తున్నావు? ఒక్కసారిగా ఆమె దగ్గరకు వచ్చి నీకు వండడం ఇష్టం లేదా అన్నాడు. ఇష్టమే అన్నది. మరి ఎందుకు ఇలాంటి పిచ్చి క్వశ్చన్స్ వేస్తావు? చెప్పింది చెయ్యి అంటూ ఆధారు సీరియస్గా చూసేసరికి శ్రవంతి ఆశ్చర్యంగా చూస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.